Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి బన్ దోస, తర్వాత టమాటా చట్నీ ఎలా చేసుకోవాలని చూపిస్తానండి. ఈ రెండింటి కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఈ దోశకి పిండి వచ్చేసి నార్మల్ దోశకి ఎలా ముందు రోజే బియ్యం నానబెట్టుకొని మిక్సీ పట్టుకొని పిండి పులిసిన తర్వాత మరుసటి రోజు పోసుకుంటాము. అలా కాకుండా ఈ దోశకి పిండిని అప్పటికప్పటికే మిక్సీ పట్టుకొని పోసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇందులోకి టమోటా చట్నీ కూడా చేయడం పెద్ద టైం పట్టదండి. 5-5 నిమిషాల్లో ఈ పచ్చడి తయారు చేసుకోవచ్చు. ముందుగా టమోటా పచ్చడి ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇది బన్ దోశలేకే కాదండి, నార్మల్ దోశలేకైనా ఇడ్లీలోకైనా ఎందులోకైనా చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగాక ఒక 4 లేదా 5 టమోటాలని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత ఒక 7 ఎండుమిరపకాయలు వేసుకోండి. కారం కొంచెం తక్కువ తినే వాళ్ళైతే 2 మిరపకాయలు తగ్గించుకోండి. తర్వాత ఎల్లుల్లి ఒక 4, ఒక అర స్పూన్ జీలకర్ర వేసి ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ మంట మీడియంలో పెట్టుకొని టమోటా ముక్కలు మగ్గేదాకా ఎంచుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, టమోటా ముక్కలు బాగా మగ్గిపోయాయండి. చూశారు కదా, ఇలా మగ్గితే చాలు. ఇప్పుడు స్టవ్ ఆపి వీటిని బాగా చల్లారనివ్వాలి. ఇవన్నీ బాగా చల్లారాయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఇవన్నీ వేసి టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కూడా వేసి వీటన్నిటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూశారు కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనకు చట్నీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని తాలింపు పెట్టుకుందాము. తాలింపు కోసం స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఒక ఎండుమిరపకాయ, ఒక అర స్పూన్ ఆవాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూన్ పచ్చెనగపప్పు, ఒక అర స్పూన్ మినపప్పు వేసి వీటన్నిటిని దోరగా ఎంచుకోవాలి. చూసారు కదా, ఇలా వేగాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు వేసి ఈ కరివేపాకు కాస్త చిటపట్లాడాక స్టవ్ ఆపి ఈ పోపుని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చళ్ళలో వేసుకొని ఈ పోపు ఈ పచ్చళ్ళలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, టమాటా చట్నీ రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది.
ఇప్పుడు ఈ పచ్చడిని పక్కన పెట్టుకుందాము. తర్వాత బందోస్కి పిండి ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను. ఇది చేసుకోవడానికి పెద్ద టైం పట్టదండి, 10 నిమిషాల్లో తయారు చేసేసుకోవచ్చు. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు ఉప్మా రవ్వ, ఉప్మా రవ్వ ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో 3/4 కప్పు పెరుగు, అరకప్పు నీళ్లు పోసి ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు నానబెట్టుకోవాలి. మరి ఎక్కువసేపు కూడా అవసరం లేదండి, జస్ట్ ఒక 2 నిమిషాలు నానితే చాలు. ఇలా ఒక 2 నిమిషాలు నానిన తర్వాత ఇందులో వేసిన పెరుగు, నీళ్లు అన్నీ ఈ రవ్వ అనేది పీల్చేసుకొని ఇలా గట్టిగా అయిపోతుందండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఈ మిశ్రమం అంతా వేసుకొని ఒక టీ గ్లాస్ అన్ని నీళ్లు పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మరి ఎక్కువ నీళ్లు పోసుకోకండి, జస్ట్ ఒక టీ గ్లాస్ అన్ని అయితే సరిపోతాయి. చూసారు కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. బన్ దోశ కదండి, పిండి కొంచెం గట్టిగానే ఉండాలి, అప్పుడే దోశ అనేది బాగా వస్తుంది. తర్వాత స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఒక అర స్పూన్ ఆవాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూన్ పచ్చెనగపప్పు, ఒక అర స్పూన్ మినప్పప్పు వేసి వీటన్నిటిని దోరగా ఎంచుకోవాలి. ఇందులో మినప్పప్పు, పచ్చెనగపప్పు వేసుకోవడం వల్ల దోశ తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటాయి. ఇలా వేగిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు, 2 పచ్చిమిరకాయలని సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత కరివేపాకు సన్నగా కట్ చేసి వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. మరి ఎక్కువసేపు కూడా వేగనవసరం లేదండి, జస్ట్ ఉల్లిపాయ ముక్కలు ఇలా లైట్ పింక్ కలర్ వచ్చేంత వరకు వేగితే చాలు. ఇప్పుడు స్టవ్ ఆపి వీటిని మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పిండిలో వేసేసుకోవాలి. ఇలా అంతా వేసిన తర్వాత ఇందులో టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, ఒక పావు స్పూను తినే సోడా వేసి ఈ పిండిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనకు బన్ను దోశకి పిండి అనేది రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. ఇది చేసుకోవడానికి పెద్ద టైం కూడా పట్టదండి, 10 నిమిషాల్లో పిండి తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు దోశ ఎలా పోసుకోవాలనేది చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద ఒక చిన్న బాండీలు పెట్టుకోండి. ఇది కూడా కొంచెం గుంతగుండేది పెట్టుకోండి, బన్ను దోశ కదండి, కొంచెం లావుగుంటేనే బాగుంటుంది కాబట్టి కొంచెం గుంతగుండే చిన్న బాండీలు పెట్టుకోండి. నేను వీడియోలో చూపించేలా అలాంటిదైనా పెట్టుకోండి, లేదా మనం తాలింపులు వేసుకుంటాం చూడండి, అలాంటి బాండీలైనా పెట్టుకోండి. ఇలా పెట్టిన తర్వాత ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని బాగా గరిటతో కలిపి ఇందులో 1 లేదా 1.5 గరిటె పిండి వేసి దీనిపైన మూత పెట్టి మంట మీడియంలోకి స్లిమ్లోకి మార్చుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. మరి హైలో పెట్టుకోకండి, హైలో పెట్టుకుంటే మాడిపోయి లోపల ఉడకకుండా ఉంటుంది. కాబట్టి మంట మీడియము తర్వాత స్లిమ్లో పెట్టుకుంటూ కాల్చుకోండి. చూసారు కదా, ఈ సైడ్ కాలిన తర్వాత ఈ సైడ్ తిప్పుకోవాలి. ఈ సైడ్ తిప్పుకొని మళ్ళీ దీనిపైన మూత పెట్టి మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. చూసారు కదా, ఈ సైడ్ కూడా మనకు మంచి కలర్ వచ్చేసిందండి. దోశ బాగా కాలింది. ఇప్పుడు దీన్ని అటు ఇటు తిప్పుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. తర్వాత ఇంకో దోశ ఎలా పోసుకోవాలనేది చూపిస్తాను. పానీట్లో నుంచి దోశ తీసిన తర్వాత ఇందులో ఒక పావు స్పూను ఆయిల్ వేసి ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ పిండిని బాగా కలిపి 1 లేదా 1.5 గరిటె పిండి వేసి దీనిపైన మూత పెట్టి ఈ సైడు ఒక నిమిషం కాల్చుకోవాలి. ఇలా ఒక నిమిషం కాలిన తర్వాత ఈ సైడ్ తిప్పుకొని
మళ్ళీ దీనిపైన మూత పెట్టి మళ్ళీ ఒక నిమిషం కాలనివ్వాలి. మంట అనేది మీడియంలో లేదా స్లిమ్లో పెట్టుకొని కాల్చుకోండి. అప్పుడే లోపల వరకు బాగా కాలుతుంది. మంట హైలో పెట్టుకొని మనం కాల్చుకున్నామనుకోండి, లోపల పిండి పిండిగా ఉంటుంది. కాబట్టి మంట అనేది మీడియంలో లేదా స్లిమ్లో పెట్టుకొని కాల్చుకోండి. ఈ దోశ కూడా బాగా కాలింది. దీన్ని కూడా ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇంతే ఫ్రెండ్స్, బన్ను దోశ రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. ఇవి చేసుకోవడం కూడా పెద్ద టైం పట్టదండి. 10-15 నిమిషాల్లో తయారు చేసేసుకోవచ్చు. ఒక్కొక్కసారి మార్నింగు పిల్లలకి టిఫిన్ చేసి పెట్టడానికి టైం లేదనుకోండి, అలాంటప్పుడు ఈ బన్ దోశ 10-15 నిమిషాల్లో తయారు చేసి పిల్లలకి పెట్టేయచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా టమోటా చట్నీతోనే కాదండి, కొబ్బరి చట్నీతో కానీ అల్లం చట్నీతో కానీ దేంతో తిన్నా సూపర్గా ఉంటుంది. ఇంతే ఫ్రెండ్స్, మీకు ఈ బన్ దోశ టమోటా చట్నీ నచ్చిందా? అలాగైతే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.